రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి నాయకత్వం, నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం. देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
भारत माता की जय। भारत माता की जय। जय जय माता।
भारत माता।
जय जय माता।
भारत माता।
जय जय माता।
भारत माता।
जय जय माता।
भारत माता की जय। भारत माता की जय।
ముద్దు బిడ్డ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ గారి నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా.
భారత్ మాతా.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
జై. ఏం శివలింగం వస్తాను చెయ్యి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై! జై మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
దానికి పట్టుకో, ఎడం చెయ్యి పైన పైపు ఉంది చూడు, ఎడం చెయ్యి.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
భారత్ మాతా కీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
నరేంద్ర మోడీ నాయకత్వం!
నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
నాయకత్వం!
వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! ఓకే.
మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కూటమి ప్రభుత్వం నాయకత్వం! వర్ధిల్లాలి! అందరూ అందరూ
వర్ధిల్లాలి! జిందాబాద్! కూటమి ప్రభుత్వం జిందాబాద్! ఎన్డీఏ కూటమి నాయకత్వం! ఎన్డీఏ కూటమి నాయకత్వం!
కూటమి నాయకత్వం! కూటమి నాయకత్వం! భారత్ కీ! భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ!
జై!
మాతా కీ! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నరేంద్ర మోదీ గారి నాయకత్వం! నడ్డా గారి నాయకత్వం! నడ్డా గారి నాయకత్వం!
ఈరోజు కదిర్లో GSTలో మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ఎంతో లాభదాయకమైన బిల్లులను పాస్ చేయించినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి జనసేన పార్టీ జనసేన కదిరి ఇన్ఛార్జ్ అయినటువంటి భైరవప్రసాద్ అన్న గారికి మరియు తలుపుల గంగాధర్ అన్న గారికి, శరత్ అన్న గారికి, కసెట్టి రామ్మోహన్ అన్న గారికి అందరికీ కూడా welcome చెప్పుకుంటూ, భారత ప్రధాని ఆగస్టు 15వ తేదీన ఎర్రకోట మీద నుంచి ఈసారి ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబాలకి సంబంధించిన తక్కువ బడ్జెట్కి సంబంధించి ఎన్నో వాల్యూస్కి సంబంధించిన కుటుంబ సరుకులైతేనేమి, నిత్యావసర వస్తువులైతేనేమి, వాటి అన్నిటికీ కూడా మీకు తీపి కబురు అందిస్తామని చెప్పిన వెంటనే ఆ వారంలోనే మన నిర్మలా సీతారామన్ గారు, మన ఆడపడుచు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి GST తగ్గుదల సంబంధించి ఈరోజు కదిర్లో సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎన్డీఏ కూటమి సభ్యులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈరోజు పాలాభిషేకం చేసి మేము ఎంతో సంబరాలు చేసుకుంటున్నాము.
की भारत माता की, भारत మాతా की. ఈరోజు 22వ తారీఖున GST ఏదైతే ఉందో దాదాపుగా నిత్యావసర సరుకులు కావచ్చు, తినుబండారులు కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా దసరా దీపావళి పండుగ జరుపుకునే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు, అటు ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు ఈరోజు GST అన్ని కోణాల్లో పేదలు ఏదైతే కరోనా మహమ్మారి ఉన్నప్పుడు చాలా వెనుకబడి ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ కానీ ఆల్ ఇండియా కానీ చాలా ఇబ్బందుల్లో ఉందని చెప్పేసి ఆలోచన చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈరోజు GST తగ్గించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఎన్నో పథకాలు నరేంద్ర మోడీ గారు మన దేవుని రూపంలో, మనిషి రూపంలో దేవుడులా వర్ణించి ఈరోజు దేశాన్ని కాపాడుకుంటూ ఇతర దేశాలు కూడా కోరుకుంటున్నాయి నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని. ఎందుకు కోరుకుంటానంటే ఆయన పాలన అంత బాగుంది. మనం కూడా ఆయన్ను ఏదైతే మన ఇండ్లల్లో దేవుని పటం పూజిస్తామో ఆయన పటం పెట్టుకొని పూజించాలని చెప్పేసి అందరూ కూడా ఈ విషయం అన్ని తెలియజేస్తూ మనవి చేసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
KHADRI నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ రోజున భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత ఈ దేశం అభివృద్ధి బాటలో పయనించాలి, ఈ దేశము అభివృద్ధి చెందితేనే భారత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండారు అనే ఒక నిదానంతో ఆ రోజు GST అనే విధానాన్ని తీసుకొచ్చారు. GST అనే విధానం అనేది ఏంటంటే గుడ్ సర్వీస్ ట్యాక్స్, అనగా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఒక వస్తువు రవాణా చేసేటప్పుడు అక్కడ తీసుకున్నటువంటి వస్తువుకి పన్ను కట్టి మధ్యలో ఎటువంటి దళారులు లేకుండా, ఎటువంటి ప్రైవేట్ వ్యక్తులు లంచాలు తీసుకోకుండా తీసుకోవడానికి ఈ భారతదేశం అవినీతమైన దేశం అవుతుంది. అందుకోసమే ఈ అవినీతి అనేది అరికట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు GST విధానం తీసుకొచ్చారు. GST విధానం తీసుకురావడం వల్ల దేశంలో ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. ఆ వ్యవస్థ తీసుకురావడం వల్లే ఈ రోజు ప్రపంచ దేశాల్లో మూడో స్థానంలో భారతదేశం ఉంది. అదే ఒక నరేంద్ర మోడీకి దక్కుతుంది ఈ ఘనత అనేది. నరేంద్ర మోడీ గారు GST విధానం తెచ్చిన తర్వాత మన దేశంలో అనేక మంది హైవేలు కానీ, రక్షణ రంగంలో నిధులు కానీ, ఆరోగ్యపరంగా ఎయిమ్స్ హాస్పిటల్ కానీ అనేక విధాలుగా ఈ పేద మధ్యతరగతి కుటుంబాలకి ఒక స్వాతంత్రం తీసుకురావడానికి కారణము మన నరేంద్ర మోడీ గారు.
ఆ ఉద్దేశంతో అనేక విధంగా అభివృద్ధి చెందిన తర్వాత పేద మధ్యతరగతి కుటుంబాలు అనేక విధాలుగా ఈ దేశంలో వాళ్ళ కష్ట నష్టాలు చూసిన తర్వాత వాళ్ళకి ఏదో విధంగా ప్రయోజనం చేకూర్చాలి, వాళ్ళు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది అనే విధంగా ఈ రోజు పేద మధ్యతరగతి కుటుంబాలకి దేశంలో అనేక కుటుంబాలు సంతోషంగా పడే విధంగా ఆయన GST విధానంలో అనేక రాయితీలు తీసుకురావడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈ రోజు మన కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ శాఖ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి పెద్దలు తలుపు గంగాధరన్న గారు, బీజేపీ జనసేన నియోజకవర్గ అభ్యర్థి మన భైరవ ప్రసాద్ గారు, మా రమేష్ అన్న గారు, ఇంతియాజ్ అన్న గారు.
మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఈ రోజున పాలాభిషేకం చేస్తున్నారంటే ఈ కదిరిలో పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలైతే ఏమి, రాష్ట్ర నాయకులైతే ఏమి, జిల్లా నాయకులైతే ఏమి ఇంత గొప్పగా చేస్తున్నారంటే GST పేదవాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళకు అందుబాటు అయిన సరుకులు, నిత్యావసర సరుకులు కూడా ఈ రోజు రేట్లున్నాయి, వాళ్ళు బతికేకి కష్టంగా ఉంది. కనుక అవన్నీ గుర్తించి అమల్లోకి తీసుకురావటం, వెంటనే దీన్ని అమల్లోకి తీసుకొచ్చిన వెంటనే ఈ రోజున సెప్టెంబర్ 22న సీతారాం గారు, నిర్మలా సీతారాం గారు ఈ రోజు అమల్లోకి వచ్చి ఇదే GST లేకుండా పేద ప్రజలందరూ బాగా అన్యోన్యతగా ఉండాలి, కడుపు నిండా అన్నం తినాలి, వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని ఈ రోజు ఇవ్వటం, ఇంత కానుక ఇవ్వటం అంటే దసరా కానుక ఇచ్చింది అందరికీ, ప్రజలకందరికీ, దేశానికంతా కానుక ఇచ్చింది. అటువంటి వాళ్ళకి నేను ఈ రోజు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
కదిరి నరసింహస్వామి ఏదైతే పిలుస్తున్నారో కదిరిలో మనము ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సలుపుల గంగాధరన్న గారికి, అదేవిధంగా జనసేన భైరవప్రసాద్ అన్న గారికి, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ గారికి, ఇంతియాజ్ గారికి, ఈరోజు ఎంతో గర్వకారణం. 2017లో ఏదైతే GST తీసుకురావడం జరిగిందో కొన్ని కొన్ని రాష్ట్రాలలో ఒక్కొక్క రకంగా, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఒక్కొక్క వస్తువు మీద 18%, 22%, 5% ఉంటే అవన్నీ కలిపి దేశం మీద ఒకే GST తీసుకురావడం నిర్మలా సీతారామన్ గారు. అదేవిధంగా మొదటి నవరాత్రుల్లో మొదటి రోజు ఈ రోజు 22వ తేదీన ఏదైతే పిల్లల పుస్తకాల మీద, పెన్నుల మీద, ఎరేజర్ మీద, మెండర్ మీద, అదేవిధంగా మనం వాడే టూత్ బ్రష్, టూత్ పేస్ట్, అదేవిధంగా ఆయిల్, మనం వాడే వంట నూనెలు, ఇలాంటి వాటి మీద ఎల్ఈడీలు అయితేనేమి, టీవీలు అయితేనేమి, మొబైల్ అయితేనేమి, స్కూటర్స్ అయితేనేమి, కారు, ఇదే చెప్పుకుంటా పోతే కొన్ని కొన్ని దానిలలో రైతులకు సంబంధించి ట్రాక్టర్లు అయితేనేమి, ట్రాక్టర్లు 28% నుండి 18%, అదేవిధంగా ఆ ట్రాక్టర్ టైర్స్ అయితేనేమి, క్రూడ్ ఆయిల్ అయితేనేమి, వీటన్నిటిని సడలిస్తూ ఒక్కొక్క వాటి మీద 28% ఉన్నటువంటి వాటిని 15%, 12% ఉంటే 5%, 5% వాటి మీద పూర్తి జీరో GST తీసుకురావడం ఎంతో గర్వకారణం. ఇది మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
ముఖ్యంగా చాలా చిన్న కుటుంబాలు చాలా హాస్పిటల్లో చాలా మంది బాధపడుతున్నారు. ఇప్పుడున్న రోగాలకు హాస్పిటల్ బిల్లులకు పెద్ద ఎత్తున మధ్యతరగతి కుటుంబాలు బాధపడుతున్నాయంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వము మోదీ గారి చేతుల మీదుగా ఇంత మంచి అవకాశం ఇవ్వడము చాలా అందరూ అదృష్టంగా భావించి పాలాభిషేకం చేశాం. ఈ పాలాభిషేకానికి పెద్ద ఎత్తునగా దసరా కానుకగానే గుర్తుండిపోవాలని రాష్ట్రమంతా దేశమంతా కూడా ఒక పండగలాగా చేసుకుంటుంది. ఇలాంటి కార్యక్రమాలు పేద ప్రజలకు దృష్టిలో పెట్టుకున్న ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు నిన్నటి దినం ఈ దేశ ప్రజలందరికీ కూడా దసరా కానుక GSTలో మార్పులు తెస్తూ దేశవ్యాప్తంగా రెండే రకమైనటువంటి 5% అదేవిధంగా 18%, ఈ 2% తోటి దేశం మొత్తం ఒకే ట్యాక్స్ ఉండాలనే ఉద్దేశంతో ఆ నిర్ణయానికి మా అందరూ కూడా కదిరిలో ఉన్న ప్రజలందరూ కూడా హర్షిస్తూ వారు చేసినట్టు ఈ యొక్క దానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కదిరిలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ దేశ ప్రజలందరూ కూడా ఏవైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులన్నింటి మీద పన్ను తగ్గించి వాళ్ళకు ఉన్నటువంటి భారాన్ని తగ్గించినందుకు కదిరి ప్రజల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పండగలు అంటే బంపర్ ఆఫర్లు ఏమన్నా కొన్ని రోజుల పాటే ఉంటాయి, కానీ నరేంద్ర మోడీ గారు అందరికీ కూడా జీవితకాలం ప్రతి వస్తువు మీద, ఎందుకంటే పిల్లలు చదువుకునే పిల్లలకి విద్యార్థులకు ఇచ్చారు, హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి ఇచ్చారు, అదేవిధంగా ట్రాక్టర్లకు ఇచ్చారు, ఫ్రిడ్జ్లు టీవీలు కొన్న వాళ్ళకి ఇచ్చారు, కార్లు కొనే వాళ్ళకంటే ఎవరు ఏ వస్తువు కొన్నా కానీ వాళ్ళకి డైరెక్ట్ గా GST తగ్గించి వాళ్ళకు నగదు బహుమతిగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఇచ్చినందుకు దేశంలో మరిన్ని సంస్కరణలు తీసుకొచ్చేందుకు వారికి ఇంకా శక్తిని ఇవ్వాలని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వం నుంచి కదిరి నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
మొట్టమొదట మనం భారతదేశంలో పుట్టడం ఒక అదృష్టము. మన భారత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారు, మన భారత ఆడబిడ్డ నిర్మలా సీతారామన్ గారు కలిసి తీసుకున్న నిర్ణయం ఏమంటే, ప్రతి ఒక్క పేదలు ఇక్కడ బతుకుతున్నారు. ఇక్కడ బతకలేక బయట కువైట్ కానీ, దుబాయ్ కానీ, ఇంకా అమెరికా కానీ అక్కడికి వెళ్ళేసి ఇంతకుముందు మనకు తెలుసు, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా అధిక రేట్లు ఉండేవి. ఇదంతా గమనించి వీళ్ళు ఈ రేట్లని తగ్గించి ప్రతి ఒక్క పేద ప్రజలు అందుబాటు ప్రతి ఒక్కటి ఒక కారు కానీ, ఒక బైక్ ఐటమ్ కానీ, ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు అయితే తగ్గించి ప్రతి ఒక్కరు మన భారతదేశంలో బతకాలి, భారతదేశంలో ఉండాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని ఇది చాలా జరిగినందుకు సంతోషంగా ఉంది. కాబట్టి మనం ఇబ్బంది ఏం లేకుండా ప్రతి ఒక్కరూ నార్మల్ గా బతకచ్చు, బయటికి ఎవరికి పోకుండా మన భారతదేశం కట్టుబడి మన భూమి మీద మనమే అంటే సాధి చూపించాలి.
గతంలో భారతదేశంలో ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా వ్యాపారస్తులు దోచుకుంటూ ఉండేవారు. అలాంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రేట్లన్నింటినీ క్రోడీకరించి భారతదేశం మొత్తం అంతా ఒకే విధంగా ఒకే ట్యాక్స్ విధంగా ఉండాలని చెప్పేసి ఆ రోజు 2017వ సంవత్సరంలో GST ట్యాక్స్ను తీసుకురావడం జరిగింది. స్టేట్ ట్యాక్స్ అలాగే సెంట్రల్ ట్యాక్స్ అని రెండు GST ట్యాక్స్లు విధించేవాళ్ళు. అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని అవి కూడా 4 స్లాబుల్లో 5%, 12%, 18%, 28% అని 4 స్లాబుల్లో ఒక్కొక్క వస్తువు మీద ఆ రకమైన వస్తువు మీద ఈ 4 స్లాబుల్లో రేట్లు విధించేవాళ్ళు, ట్యాక్స్ విధించేవాళ్ళు. అలాంటి దాన్ని ఈ విధంగా విధించడం వలన చాలా ప్రాంతాల్లో ఎక్కువ భాగం నష్టపోతున్నారని గ్రహించి మళ్ళీ మూడవసారి కేంద్ర ప్రభుత్వం అయితేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేమి అన్ని రాష్ట్రాల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడవసారి కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన ఎన్డీఏ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకొని ఈ రోజు నుంచి కేవలం రెండే రెండు ట్యాక్సులు, అది 5%, 18% అని చెప్పేసి రెండే 2%, రెండే స్లాబుల్లో దేశవ్యాప్తంగా నిర్ణయం తీసుకోవడం వలన చాలా మంది మధ్యతరగతి పేదవాళ్ళలో కానీ అందరిలో సంతోషాలు వెల్లువిరుస్తున్నాయి. ఎందుకంటే కొన్ని దానికైతే 0% ట్యాక్స్ విధిస్తున్నారు. అలాగే ఇప్పుడు విద్య, వైద్యము విషయాలలో 0%, అలాగే ఏదైనా మొబైల్స్ కానీ కార్ల రేట్లు కానీ ఇలాంటి రేట్లు కూడా చాలా తగ్గించి చాలా వరకు సామాన్యునికి అందుబాటులోకి వచ్చే విధంగా అన్ని ధరలను తీసుకురావడము కదిరి జనసేన పార్టీ తరఫున హర్షిస్తున్నాం. అలాగే ఈ శాసనసభ సమావేశాల్లో కూడా ఇక్కడ ఏర్పాటైన ఎన్డీఏ ప్రభుత్వం కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా శాసనసభలో అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ విధంగా చేయడము ప్రతి ఒక్క పేద కుటుంబంలో నుంచి మధ్యతరగతి కుటుంబాలకు చాలా వరకు లబ్ధి పొందుతారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ సంతోషాన్ని కదిరి బీజేపీ టౌన్ అధ్యక్షతన జరగడము, దాంట్లో మేము పాల్గొనడము, అలాగే ఈరోజు నరేంద్ర మోడీ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి ఈరోజు పాలాభిషేకం చేయడము చాలా సంతోషించదగ్గ పరిణామం. ఇది ప్రతి పల్లెకు చేరాలని చెప్పేసి కదిరి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. మరొక్కసారి తగ్గించిన కేంద్ర ప్రభుత్వానికి అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వానికి అయితేనేమి ధన్యవాదాలు. కదిరి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
భారత్ మాతా కే జిందాబాద్ జిందాబాద్. భారత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. కదిరి పట్టణంలో ఈ నెల అంటే నవరాత్రుల సందర్భంగా భారత ప్రధానమంత్రి, అదేవిధంగా భారతదేశ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారి యొక్క పనితీరు ఏ విధంగా ఉంది అని 2017 నుంచి ఈ రోజు వరకు కూడా భారతదేశ యావత్ ప్రజానీకాన్ని కూడా తెలియజేయడం జరిగింది. గత కాంగ్రెస్ ప్రభుత్వం GST లేకోకుండా ఒక వస్తువు పైన ఒక రేటు పెడుతూ, అదే విధంగా చెక్ పోస్టులు పెడుతూ లంచాలకు కమిషన్లకు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి 2017లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇంత అన్యాయం జరుగుతూ ఉంది, నిజంగా పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, కాబట్టి ఒకే దేశం ఒకే GST ఉండాలని చెప్పి వాటి పేరుతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో కూడా భారతదేశంలో అందరూ కూడా ప్రతి వస్తువు పైన కూడా పన్ను కట్టేవాళ్ళు. కట్టినప్పుడు కూడా 27-28% మాత్రమే మనం కట్టినట్టు GSTలో తర్వాత కేంద్రం నుంచి రాష్ట్రాలకు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఒకే దేశం ఒకే పన్ను అనే విధంగా ఏ వస్తువు ఏ రాష్ట్రంలో కొన్నా కూడా ఆ రాష్ట్రంలో వస్తువు కొని ఇంటికాడ నుంచి నిద్రపోతే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆ వస్తువు ఎవరు టచ్ చేయకుండా ఒక్క రూపాయి లంచం లేకుండా ఆయన వస్తువు ఆయన ఇంటికి చేరేది. ఆ విధంగా బతికారు. ఈ 2015 నుంచి ఈ రోజు వరకు వ్యాపారస్తులు కాబట్టి అలాంటి డబ్బు వచ్చింది కాబట్టి కేంద్రం నుంచి ఇప్పుడు రాష్ట్రాలకు 45% ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి భారతదేశం ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద ప్రజానికం నుంచి మధ్యతరగతి వరకు వ్యాపారస్తుల వరకు ఈ GST ఏదైతే తగ్గించారో వాటిలో ఆనందం వ్యక్తం చేస్తూ ఈరోజు కాలేజ్ సర్కిల్ నందు కూటమి ప్రభుత్వం ఎవరు నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేస్తూ నరేంద్ర మోడీ గారికి ప్రతి విషయంలో కూడా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క అండదండ మనం వారి యొక్క సహకారంతోనే అటు కేంద్రంలో రాష్ట్రంలో హితమితమైనటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది. కాబట్టి ఈ GSTని చాలా అందరూ కూడా స్వాగతిస్తూ సంతోషిస్తూ వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చి ఈ నరేంద్ర మోడీ గారి గురించి, పరిపాలన గురించి, కూటమి ప్రతిపాదన గురించి తెలియజేస్తూ, అదేవిధంగా GST క్షుణ్ణంగా ప్రతి ఒక్క విషయం కూడా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా చెప్పినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై భారత్ మాత.
భారత్ మాతా కి, భారత్ మాతా కి జై, జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.